యేసుక్రీస్తు నామమున అందరికీ శుభవందనములు. సూక్ష్మలో మోక్షం. ఒకటి పరలోకము, రెండు నరకము. మనిషికి నరకము కావాలంటే ఏమీ చేయనక్కర్లేదు. ఉన్న పాటున ఇష్టానుసారంగా జీవించి తిని తాగుము సుఖించి చనిపోతే నరకానికి వెళ్ళిపోవచ్చు. అగ్ని గుండాన్ని తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు నందు అంగీకరించాలి. ఎందుకు ఆయన్ని ఖచ్చితంగా చెప్తున్నానంటే, ప్రియమైనటువంటి వారులారా, ఎవరు ఈ లోకంలో ప్రేమించిన వారు లేరు, మన కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు లేరు. యేసుక్రీస్తు వారు ప్రేమించి సమస్త మానవుల లెక్క పాప పరిహార్థము కలవరి సెలవులో 2020 సంవత్సరాల క్రితం ఆయన ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుడు. అందులోనే ప్రేమ అయి ఉన్నది. ప్రేమను గుర్తెరిగి యేసు రక్తంలో పాపక్షమాపణ ఈ లోకంలో మరణిస్తే క్రీస్తు నందు మృతులైన వారు మొదట లేతురు అని బైబిల్ చెప్పబడింది. క్రీస్తు రక్తంలో కడగబడితే, ఆయనందు బాప్తిసం పొందితే నువ్వు మరణిస్తావో ఆరిన అగ్ని నుండి దేవుడు నరకాన్ని నుండి తప్పిస్తాడని బైబిల్ చెప్తుంది. రెండు పుట్టుకలు ఉంటాయి, రెండు మరణాలు ఉంటాయి. ఒకటే మరణము, ఒకటి తల్లి గర్భంలో, రెండు యేసునందు జన్మించడం. ప్రియమైన సహోదరులారా, ఈ రెండు జన్మలు ఉంటాయి. నరకం నుంచి అగ్ని నుండి తప్పించుకోవచ్చు క్రీస్తును అంగీకరిస్తే. దేవాది దేవుడు సృష్టికర్త అయిన భూమిని ఆకాశించిన దేవుని విశ్వసించగలిగితే, శరీరధారిగా కన్య గర్భంలో జన్మించిన దేవుడు, పురుషుణ్ణి ఎరగనటువంటి దేవుడు కన్య గర్భమున జన్మించాడు. నాలో పాపమున్నదని నిరూపిస్తావా? ఛాలెంజ్ చేశాడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు నిరూపించగలడు? ఆయన మాత్రమే. ఆయనకి మనకు మారమనసు. ఆయనలో జీవం ఉన్నది, ఆయనలో పరలోకం ఉన్నది. ఈ మాటలు ఈ యొక్క సమయంలో వింటున్నాం. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తుని అంగీకరించండి. ఆయన ఏ విధంగా చనిపోయి తిరిగి లేచాడో మనం కూడా ఆయన పునరుద్ధానం నందు ఆయన యొక్క రాకడలో పరదేశకు చనిపోయినాక నమ్మితే. ప్రియమైన సహోదరులారా, నా పేరు కందుల శ్రీను. నేను ఒక ఇవాంజలిస్ట్ని, ఒక యూట్యూబర్. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఉన్న పనులలో కొద్దిపాటు వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను, కొద్దిపాటు చిన్న చిన్న పనులు చేసుకుంటాను. దేవుని నమ్మి అనేకులకు సువార్త అందించాలని ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సమాచారాన్ని మీరు తెలుసుకున్నందుకు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తుని అంగీకరించాలనేది నా ప్రధానమైన కోరిక. యేసుక్రీస్తుని తెలుసుకోవాలనేది ప్రధానమైన ఆలోచన. యేసుక్రీస్తుని నమ్ముచున్నావని నీ యొక్క బాధలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, అనేకమైన రోగాలు ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు. జీవితంలో అన్ని కష్టాలు ఉంటాయి. ఈ యొక్క మహిమ గొప్ప మహాదేవుడైన నువ్వు దేవుని విశ్వసించగలిగితే నీ రోగమే కాదు, నీ అప్పే కాదు, నీ డబ్బే కాదు, ఏది ప్రధానం కాదు. నువ్వు చనిపోతే నీ పరలోకము నీకుంటుందని బైబిల్ చెప్పబడింది. ప్రియమైన సహోదరులారా, క్రైస్తవ మతం కాదు, తెల్లల దేవుడు కాదు, అమెరికా దేవుడు కాదు. అపోస్తల కార్యం 10:36లో యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్లో తెలపబడింది. నీవు నన్ను క్షమించమంటే ఆయన నిన్ను క్షమిస్తాడు. ప్రియులారా, నరకం నుండి తప్పించుకోగలుగుతావని, పరలోకం ఉందని బైబిల్ చెప్పబడ్డది. నమ్మితే పరలోకం. నువ్వు ఈ మాటలు నువ్వు పక్కకు తోసి పడేసావో, వాళ్ళకు వాళ్ళు ఏ పని బాటలేదని తోసిపుచ్చావో రేపు నాడు తెలుస్తుంది. ఈ మాటలు, ఈ యొక్క వీడియోలో వింటున్నటువంటి మాటలు నీ చెవిలో రింగును పొడుస్తాయి. ఈ చెవిలో మాటలను నీకు మైండ్లో పడిపోతా. అయ్యో, నేను బోధ విన్నానే, నేను మాటలు విన్నానే, ఛానళ్ళలో వచ్చింది, టీవీలో వచ్చింది, ఊళ్ళో చర్చిలు ఉన్నాయి, ఊళ్ళో పాస్టర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద గుడులు ఉన్నాయి, నేను ఎందుకు అంగీకారం? చనిపోయినాక నువ్వు నమ్మకపోతే అప్పుడు తెలుస్తుంది. ఏ సుఖం లేదు, అగ్ని ఆరదు, పురుగు ఆరదు నరకంలో. దేవుని అంగీకరిస్తావని ఈ మాటలు కొద్దిగా తెలియపరుస్తూ తెలుసుకున్నాను. మీకు ఏమైనా సందేహాలు, సమాధానాలు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫోన్ నెంబర్ 8184817434, తెలంగాణ హుజూర్నగర్ నియోజకవర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క మంత్రి యొక్క నియోజకవర్గం. Thank you. యేసుక్రీస్తు అంగీకరిస్తారని ఈ వీడియోను ముగిస్తున్నాను. Thank you. God bless you.